పద్మభూషణ్ కళాప్రపూర్ణ గాంధేయవాది, ఆంధ్ర గాంధీగా పిలువబడుతున్న వావిలాల గోపాలకృష్ణయ్య గారి నూట పద్దెనిమిదవ జయంతి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుపుకుంటున్నాం. నిజాయితీకి, నిరాడంబరతకు ఆదర్శ జీ మానవుడిగా వావిలాల గారిని కొనియాడుకుంటాం. ఆనాటి గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో పంతొమ్మిది వందల ఆరులో జన్మించి పదమూడవ ఏటనే తన విద్యాభ్యాసానికి స్వస్తి పలికి స్వాతంత్ర ఉద్యమంలో ఉరికారు. బాలగంగాధర్ తిలక్, మహాత్మా గాంధీల పిలుపుని అందుకని స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించారు. స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా పుల్లర ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, దండి సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం, గ్రంథాలయ ఉద్యమం వీటన్నిటిలో చురుగ్గా పాల్గొన్నారు. నందికొండ ప్రాజెక్ట్, ప్రస్తుతం నాగార్జున సాగర్ ప్రాజెక్టుగా పిలువబడుతున్న నందికొండ ప్రాజెక్టు పునాది వేయటానికి, నిర్మాణానికి చొరవ తీసుకున్న మహనీయులు వావిలాల గోపాలకృష్ణ గారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు మధ్య నాలుగు సార్లు సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీల మద్దతు తీసుకొని ఇండిపెండెంట్గా నాలుగు సార్లు గెలిచారు. అతి తక్కువ వ్యయంతో వారు ఎన్నికల్లో గెలవటం జరిగింది. జీవితం అంతా ఖద్దరు సంచితో, ఖద్దరు బట్టలతో గడిపారు. తను చెప్పిన దాన్ని ఆచరించడం అనేది వావిలాల గారి యొక్క ప్రత్యేకత. వావిలాల గోపాలకృష్ణ గారితో దాదాపు రెండు దశాబ్దాల పాటు వారితో కలిసి పనిచేశాను. పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభమైన అక్షరాస్యత ఉద్యమానికి భారత జ్ఞాన విజ్ఞాన సమితి నాయకత్వం వహించింది. జన విజ్ఞాన వేదిక సంపూర్ణ మద్దతును ప్రకటించింది. భారత జ్ఞాన విజ్ఞాన సమితికి బీపీఆర్ విఠల గారు అధ్యక్షులుగా, వావిలాల గోపాలకృష్ణ గారు ఉపాధ్యక్షులుగా, నేను వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి కార్యదర్శిగా ఉండి పనిచేశాం. ఇరవై మూడు జిల్లాల్లో అక్షరాస్యత ఉద్యమం ఊపందుకోవటానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి మధ్య ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత పదిహేడు శాతం పెరగడానికి ఒక ప్రధాన పాత్ర పోషించారు వావిలాల గోపాలకృష్ణ గారు. అక్షరాస్యత ఉద్యమంతో పాటు సారా వ్యతిరేక ఉద్యమం, మద్య వ్యతిరేక ఉద్యమం నెల్లూరు జిల్లాలో దోపుగుంటలో ప్రారంభమై ఇరవై మూడు జిల్లాలకు విస్తరించి మహిళల ఉద్యమంగా అది మారి ప్రపంచంలో మొదటిసారిగా ఒక సామాజిక సమస్యపై లక్షలాది మంది మహిళలు కదిలిన ఉద్యమంగా ఏర్పడింది. ఆ ఉద్యమానికి వావిలాల గోపాలకృష్ణ గారు నాయకత్వం వహించారు. వావిలాల గోపాలకృష్ణ గారు ఒక రచయితగా, జర్నలిస్టుగా కొనసాగుతూ మరణించేంత వరకు నిరంతరం ప్రజల సమస్యల మీద పోరాడేవారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వావిలాల గోపాలకృష్ణ గారు హాజరయ్యేవారు. ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కృషి చేసేవారు. ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ బిరుదులు అందించి అందించింది. భారత ప్రభుత్వం పద్మభూషణ్ బిరుదుని అంది అందించడం జరిగింది. ఆ పురస్కారంతో గౌరవించడం జరిగింది. గాంధీజీ ఆశయాల్ని అమలు చేయడంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. ఎన్నికల్లో అతి తక్కువ వ్యయంతో గెలిచిన వావిలాల ఆ అనంతరం ఎన్నికల వ్యయాలు పెరిగి ఎన్నికల్లో డబ్బున్న వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు పోటీ పడే పరిస్థితి వచ్చిన తర్వాత వారు ఆ ఎన్నికల్లో గెలవలేని పరిస్థితి ఏర్పడింది. ఈరోజు వావిలాల గోపాలకృష్ణయ్య నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మనందరం వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళటానికి, వారి లక్ష్యాలని, గమ్యాలను ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. నేటి రాజకీయ నేతలు వావిలాలని ఆదర్శంగా తీసుకొని ఉద్యమించాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఉన్నాను. హైదరాబాద్లో రామతీర్థ రూరల్ యూనివర్సిటీ కూడా మొదటి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. ఇలాంటి అనేక పదవులతో పాటు అనేక పురస్కారాలతో పాటు ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి వావిలాల గోపాలకృష్ణ గారు. వారితో కలిసి ఇరవై సంవత్సరాల పాటు పనిచేయటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.